City NEWS స్వాగతం. కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలకు ఏ పార్టీ కూడా టీఆర్ఎస్ ముందు నిలవదని తెలిసిన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఈరోజు హైదరాబాద్లోని టీఆర్ఎస్ భవన్లో కాంగ్రెస్ పార్టీ నుండి టీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ సమక్షంలో చేరేందుకు 5000 మంది బయలుదేరే కార్యక్రమానికి జెండా ఊపి ప్రారంభించిన తూర్పు ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్. అనంతరం నన్నపనేని నరేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో గత 40 సంవత్సరాల నుండి పనిచేసిన కార్యకర్తలు, నాయకులు ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడానికి తూర్పు ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ ఆధ్వర్యంలో TRS working president KT Ramarao సమక్షంలో warangal తూర్పు నియోజకవర్గం నుండి హైదరాబాద్లో చేరికలు ఉన్న సందర్భంగా శివనగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి 30 బస్సులు, 50 టాటా సుమో వాహనాలలో బయలుదేరారు అని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర సమితి రాష్ట్రంలో ఒక ప్రభంజనంగా ముందుకు పోతున్నది. పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వాన, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు కేటీఆర్ గారి యొక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా చేరికలు కాంగ్రెస్ నుంచి ఈరోజు warangal తూర్పు నియోజకవర్గంలో చేరడం జరుగుతుంది. 40 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సేవ చేసి మార్కెట్ చైర్మన్గా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ జనరల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీకి పనిచేసి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరుగుతుంది. అదేవిధంగా సోదరులు సాల్మాన్ కానీ, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ సభ్యులు గోరంట్ల రాజు కానీ, పట్నాల నరేందర్ కానీ, ఇంకా చాలామంది కూడా హెరాల్డ్, అదేవిధంగా ఎక్స్ కార్పొరేటర్లు, డిప్యూటెడ్ కార్పొరేటర్స్, రెండవ తరగతి ఒక శ్రేణులందరూ కూడా మొత్తానికి warangal తూర్పు నియోజకవర్గం కాంగ్రెస్ ఖాళీగా ఈరోజు అందరూ కూడా చేరబోతున్నారు. పెద్ద ఎత్తున కూడా ఈరోజు కేటీఆర్ గారి సమక్షంలో టిఆర్ఎస్ భవన్లో అందరూ కూడా చేరటం జరుగుతుంది. 3 గంటలకు మేమందరం కూడా అక్కడికి చేరుకొని కేటీఆర్ గారి సమక్షంలో మేమందరం కూడా వీరందరినీ కూడా చేర్పియడం జరుగుతుంది.
ఈనాడు టీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరుగుతుంది. నేను టికెట్ అప్లై చేసుకుంటే కూడా ఈనాడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నాకన్నా జూనియరే. నేను ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసి అప్పుడు ఆయన ఇంకా కాంగ్రెస్ పార్టీలోకి రాలేదు. కానీ ఈనాడు టికెట్ అప్లై చేస్తే ఏదో 4 పార్టీలు తిరిగి వచ్చినటువంటి వాళ్లకు టికెట్ ఇచ్చి ఎవరో చెప్తే ఇచ్చినాం అనేటువంటి సాకుతోటి చెప్పడం జరుగుతుంది. దానికి నిరసనగా ఈనాడు టీఆర్ఎస్ కార్యకర్తలకు అండగా ఉంటుంది అనే మనోభావంతో ఈనాడు ఉద్యమం పార్టీలో పనిచేసినటువంటి వాళ్లకు సముచితమైనటువంటి స్థానం కల్పిస్తుంది అనే అటువంటి ఆశాభావం మేము కూడా అన్కండిషనల్గా మేము పార్టీకి పనిచేస్తామనేటువంటి పరిస్థితిలో మేము జాయిన్ కావడం.